ప్రభునందు ప్రియమైన దేవుని స్వరూపులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరొక వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపిన దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మనము ప్రభువు దినమును గురించి, ప్రభువు దినమందు ప్రభువు రాకడను గురించినటువంటి విషయాన్ని క్రితం వీడియోలో కొన్ని సంగతులు మనము ఆలోచన చేసుకున్నాము. అందులో ప్రభు దినము వచ్చే ఉన్నదనేటటువంటి మాట, ప్రభు దినం వచ్చేసిందని మనము క్రిందటి వీడియోలో చెప్పుకున్నాం. దానికి ఆధారం ఏంటంటే ప్రభు దినానికి ముందు బాప్తిసం ఇచ్చేటటువంటి యోహానుని గురించి మనం ప్రస్తావించుకున్నాం. అంటే ప్రభు దినానికి ముందు ఏలియా రావాలి, ఆ ఏలియాయే బాప్తిసం ఇచ్చేటటువంటి యోహానాన్ని యేసు ప్రభు వారు చాలా క్లియర్గా మత్తయి సువార్త 11వ అధ్యాయంలో, 17వ అధ్యాయంలో, 3వ అధ్యాయంలో మనకు వివరించినట్లుగా మనం చూస్తామన్నమాట. స్త్రీలు కనినటువంటి వారిలో యోహాను కంటే గొప్పవాడు ఎవరు లేరని చెప్తూ మీరు ఆ యోహానే ఏలియా అనేటటువంటి విషయాన్ని యేసుక్రీస్తు వారు చెప్తారన్నమాట. ఎక్కడంటే అదే మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ఆయన చెప్తాడన్నమాట. ఏంటంటే మలాకి 3లో చెప్పబడినటువంటి ప్రవచనాన్ని అక్కడ ప్రస్తావిస్తూ, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని ఎవని గురించి వ్రాయబడినో అతడే ఈ యోహానని చెప్తూ 14వ వచనములో ఈ సంగతిని అంగీకరించుటకు మీకు మనసుంటే రాబో ఏలియా ఇతడే అని చెప్పేస్తాడన్నమాట. ఆ తర్వాత ప్రత్యక్ష పర్వతం మీద నుండి కిందికి వచ్చినప్పుడు కూడా శిష్యులు అడుగుతారు. అయితే మరి వారు చూసినటువంటి దర్శనం ద్వారా వారి హృదయంలో గ్రహించుకున్నటువంటి ఆ సత్యాన్ని, వారు నమ్మినటువంటి విషయాన్ని తమ దృష్టిలో పెట్టుకొని, మరి ప్రభు దినం అనేటటువంటి అంశాన్ని కూడా వారు దృష్టిలో పెట్టుకొని, క్రీస్తు రెండవ రాకడ ఎలా వస్తుందో అనేటటువంటి దాన్ని వారు ప్రత్యక్షంగా చూసి వాళ్ళు మరి యోహాను సంగతి ఏంటి, యోహాను క్షమించండి, మరి ఏలియా సంగతి ఏంటి, యెహోవా దినానికి ముందు, నీ దినానికి ముందు, ఈ సంఘటనకు ముందు ఏలియా రావాలని చెప్పేసి శాస్త్రులు చెప్పి ఉన్నారు కదా అని అంటే యేసుప్రభు వారు అక్కడ మాట్లాడతారు. మనము గమనించగలుగుతాము ఆ విషయాన్ని. మత్తయి సువార్త 17వ అధ్యాయము 9 నుండి కొన్ని వచనాలు మనం చూస్తే, 14 వచనాలు వరకు మనం గమనించగలిగినట్లయితే అక్కడ ఆ విషయాన్ని ప్రస్తావిస్తారు ప్రభు వారు. ఏలియా ఇదివరకే వచ్చెను అని చెప్పేసి చెప్తాడన్నమాట. ఏలియా ఇదివరకే వచ్చెను, వారు మరి తమకిష్టం వచ్చినట్లుగా ఆయన్ని చేశారు అని చెప్పేసి యేసుప్రభు వారు చెప్తున్నారు. మనుష్య కుమారుడు కూడా అలాగే చంపబడతాడు, అలాగే శ్రమపడతారని యేసుప్రభు వారు చెప్పినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, బాప్తిసం ఇచ్చి యోహాను గురించి చెప్పానని వారు గ్రహించారు. సత్యమే గ్రహించారన్నమాట. అంటే బాప్తిసం ఇచ్చేటటువంటి యోహానే ఏలియా అని శిష్యులు అక్కడ గ్రహించారు. యేసుప్రభు వారు కూడా దాన్ని అంత క్రితమే రెండుసార్లు చెప్పినట్లుగా మనం చూస్తాం. చాలాసార్లు ప్రస్తావించబడినటువంటి విషయాలు మనం సువార్తలో గమనించగలుగుతాం. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో కూడా మనము చూస్తాం. ఇంకా లూకా సువార్త 1వ అధ్యాయంలో మనం ఏం గమనించామంటే, ఈ జకరియా ఎలిజబెతులు కన్నటువంటి కుమారుడు, ఆయన ఏలియా యొక్క ఆత్మ, ఏలియా యొక్క శక్తి కలిగినటువంటి వాడై ఉంటాడు అని చెప్పేసి, పైగా కరెక్ట్గా లేఖనాలలో ఏమైతే ప్రస్తావించబడిందో తండ్రుల హృదయాన్ని పిల్లల తట్టును, పిల్లల హృదయాలను తండ్రుల తట్టును తిప్పుతాడని ప్రస్తావించబడినటువంటి ప్రవచనము నెరవేర్పును మనం లూకా సువార్త 1వ అధ్యాయంలో చూస్తామన్నమాట. జకరియాతో గాబ్రియేలు దూత మాట్లాడటం మనం ఆ విషయాన్ని క్రిందటి ఎపిసోడ్లో మనం చూసుకున్నాం మొదటి అధ్యాయంలో. కాబట్టి అక్కడ శరీరం అయితే మరి యోహాను కానీ ఆ శరీరములో ఉన్నటువంటి ఆత్మ శక్తి వచ్చేసి ఏలియా అనేటటువంటి విషయాన్ని మనము స్పష్టంగా అక్కడ గుర్తించగలుగుతాం. తర్వాత ఈయన జీవన శైలిని గురించి కూడా మనం ఆలోచన చేశాం. ఆ విషయాన్ని ఎందుకు ఆలోచన చేశామంటే, కడవరి దినంలో అనేకులైనటువంటి అబద్ధ ప్రవక్తలు వచ్చి, అబద్ధ బోధకులు వచ్చి, అబద్ధ క్రీస్తులు వచ్చేసి పలువురిని మోసపరుస్తారని ప్రభు చెప్పినటువంటి మాటను దృష్టిలో పెట్టుకొని ఆ విషయం చెప్పవలసి వచ్చేసింది. ఎందుకోసం అంటే మరి చాలామంది మేమే ఏలియాలమని చెప్పేసి, లేకపోతే మేమే క్రీస్తులమని చెప్పి చెప్పుకునేటటువంటి వారు ఇప్పుడు ఉంటున్నారు. కాబట్టి మరి వారు నిజంగా ఏలియా అయితే, ఎవరైనా ఒక వ్యక్తి ఈ లోకంలో నేనే దేవుడు పంపినటువంటి దూతనని చెప్పుకున్నట్లయితే, మరి ఏలియా ఏ ఆహారం తినాలని ఆయనకు మెను ఇవ్వబడింది, ఆయన ఎలా జీవించాలని ప్రస్తావించబడింది అని మనం గమనించినట్లయితే, ఆయన ఒంటె రోమముల వస్త్రములు మొలచుట్టు, ఒంటె రోమముల వస్త్రములను మొలచుట్టు తోలుదట్టియు ధరించుకున్నవాడు, మరియు మిడతలను అడవి తేనె అతనికి ఆహారం అని చెప్పేసి అంటున్నారు. అలాగా నేనే ఏలియానని చెప్పుకొని ఈ లోకంలో ఎవరైనా వచ్చినట్లయితే, వచ్చి ఉన్నారనుకోండి, అయినా మరి వారు నిజంగా ఏలియా అయ్యిందంటే మరి వారు ఒంటె రోమములను వస్త్రములుగా ధరించుకొని మరి తోలు దట్టిని వారు ధరించుకున్నారా? ఒంటె రోమములను వస్త్రములుగాను తర్వాత మొల చుట్టూ తోలు దట్టి వారు ధరించుకున్నారా? అంతేకాకుండా వాళ్ళు మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారం అని, అలా ఏలియానని చెప్పుకున్నటువంటి వారు మిడతలు అడవి తేనె తిన్నారా? ఒంటె రోమములు తర్వాత మొలకు తోలు దుట్టి వారు ధరించుకున్నాడా? ఈ చిన్న విషయాన్ని మనం గమనిస్తే వాళ్ళు అబద్ధపు క్రీస్తులని, అలా చెప్పుకునేటటువంటి వారు మరి అబద్ధపు ప్రవక్తలని మనకు స్పష్టంగా అర్థమవుతుందని మరి ఈ మాటను నేను ప్రస్తావించవలసినటువంటి అవసరత వచ్చినది ప్రియులారా. కాబట్టి ఈ సమయంలో క్రిందటి వీడియోలో మనం ఖచ్చితంగా మరి ప్రభువు దినము వచ్చే ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనం చూసుకున్నాం. ఎందుకంటే యెహోవా దినానికి ముందు ఏలియా రావాలని ప్రస్తావించబడింది కాబట్టి లేఖనాల ప్రకారంగా ఏలియా వచ్చేసాడు. ఆ ఏలియా బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాను. మరి తీర్పు జరగలేదు, ఇంకా దేవుని రాజ్యం రాలేదు ఏంటి అనేటటువంటి ప్రశ్నలు మనకు అనేకంగా రావచ్చు ప్రియులారా. అయితే ప్రభు దినం వచ్చేసినా సరే ఇంకా సూర్యుడు ఉదయించలేదు, మనం ఇంకా తెల్లవారుజామునే ఉన్నాం ప్రియులారా. 2000 సంవత్సరాల నాటికే ప్రియులారా ప్రభు దినం ప్రవేశించింది. అంటే తెల్లవారుజాము అయినట్లు మనము రోమాపత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు గారు చెప్పినటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే అది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కానీ ముందు మనం ఆలోచన చేయబోయేటటువంటి విషయాలు మనకు అర్థం కావు. కాబట్టి ఆ విషయాలను ఒకసారి ఆ సంగతిని కూడా ఒకసారి నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. రోమాపత్రిక ఈ రోమా పత్రికలో మనము గమనించినట్లయితే ప్రియులారా, అక్కడ ఒక చక్కని విషయాన్ని మనము చూడగలుగుతాము. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన ఏం చెప్తారంటే 13వ అధ్యాయంలో ఆయన చక్కని విషయాన్ని ప్రస్తావించడం మనం ఇక్కడ చూస్తాం. 12వ వచనం, 13వ అధ్యాయం 12వ వచనంలో రాత్రి చాలా గతించి పగలు సమీపముగా ఉన్నది కనుక అని మాట్లాడతాడు. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని, నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొని ఇలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. అంటే అప్పుడే తెల్లవారుజామైందన్నమాట. రాత్రి చాలా గతించి పగలు సమీపముగా ఉన్నది కనుక అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు మాట్లాడతారు. అంటే 2000 సంవత్సరాల నాటికే, అంటే ఇప్పటికి 2020 సంవత్సరాల నాడు పౌలు గారు చెప్పినటువంటి మాటను బట్టి చూసి అప్పుడే మరి తెల్లవారుజామైందంట. పగలు సమీపముగా ఉంచి రాత్రి చాలా గతించి పగలు సమీపముగా ఉన్నదని అపోస్తలుడైనటువంటి పౌలు గారు అప్పుడే చెప్పాడన్నమాట. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా తెల్లవారుతూనే ఉన్నదని ఒకవేళ మీరు అడగవచ్చు. ఖచ్చితంగా ఇంకా తెల్లవారుజాముని మనం తెల్లవారుజామును మనం ఉన్నాము. సూర్యుడు ఉదయించబోయేటటువంటి కాలంలో ఉన్నాము. ఒకవేళ ఆ సమయంలోనే ఒకవేళ సూర్యుడు ఉదయించినా, నీతి సూర్యుడు ఉదయించినా అది మనకు కనబడినప్పుడే ఆయన దినం వచ్చినట్లు, లేక ఆయనే వచ్చినట్లు, ఆయన దినమే ఆయన అనేటటువంటి విషయాన్ని గురించి కూడా మనం ఆలోచన చేస్తాం. ఎందుకంటే పరలోక రాజ్యము ఎక్కడ ఉందని శిష్యులు అడిగినప్పుడు అక్కడ ఇక్కడ అని చెప్పడానికి లేదు, అది మీ మధ్యనే ఉందన్నాడు. అంటే ఆయనే అక్కడ ఉన్నాడు, ఆయనే దేవుని రాజ్యం, ఆయనే దేవుని రాజ్యం. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో ఖచ్చితంగా మరి దేవుని లెక్కల ప్రకారంగా, మరి ఆయన లెక్కల ప్రకారంగా, ఆయన దినాల ప్రకారంగా మనం చూస్తే అవి చాలా సుదీర్ఘమైనటువంటి కాలాలు ఆయన దినములు. అంటే దేవుని కొలతల ప్రకారంగా మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఎందుకోసం అంటే పరిశుద్ధ గ్రంథములు మనం చూస్తాం ఏంటంటే ప్రభు దృష్టికి 1000 సంవత్సరాలు గతించిన నిన్నటి వలె ఉన్నాయని, రాత్రి అందరి ఒక జాము వలె ఉన్నాయని మోషే గారు చెప్తారు కీర్తనల గ్రంథంలో. అలాగే పేతురు గారు అయితే 1000 సంవత్సరాలు గతిస్తే ఒక రోజు అని పేతురు గారు మాట్లాడతారు. అంటే మనకు 1000 సంవత్సరాలు అయితే దేవునికి ఒక దినం అన్నట్లు పేతురు గారు ఈ కాలానికి సంబంధించి ఈ కృపాకాలంలో అపోస్తలుడైనటువంటి పేతురు గారు అలాగా ప్రస్తావించారన్నమాట. అయితే ఆదికాండం మొదటి అధ్యాయం నుండి మనం జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చినట్లయితే ఆదికాండం మొదటి అధ్యాయంలో 6 వారములు అయిపోయినాయి. ఆదివారం మొదలుకొని శుక్రవారం వరకు అక్కడ కంప్లీట్ అయితే మొదటి అధ్యాయంలో. తర్వాత శనివారం రెండవ అధ్యాయంలో ఆరంభమవుతుంది. 3, 2, 3, 1, 2, 3 వచనాలలో శనివారం యొక్క పగటి కాలం కూడా అయిపోతుంది. అక్కడి నుండి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి కాలం ఏడవ దినం యొక్క రాత్రి కాలం. తెల్లారితే అస్తమయం ఉదయం కలగగా ఏడవ దినమాయను అనేటటువంటి శబ్దం మనం వింటాం, అదే కడబూర శబ్దం. కాబట్టి దేవుని లెక్కల ప్రకారం మనం ఇంకా కొత్త దినంలోనికి రాలేదు, ఆదివారంలోనికి రాలేదు. మనం ఇంకా ఏడవ దినం తెల్లవారుజామున మనం ఉన్నాం, శనివారం తెల్లవారుజామున మనం ఉన్నామన్నమాట. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో అప్పుడు పగలు వచ్చేసినప్పుడు పగలు వచ్చేసినట్లు అన్నమాట. అప్పుడు ప్రభువు రాకడ వస్తుందన్నమాట. అయితే మనకు ఆ సమయం తెలియదు, ఆ సందర్భం మనకు తెలియదు అన్నమాట. కానీ ఖచ్చితంగా మనము సూర్యుడు ఉదయించబోయేటటువంటి కాలంలో ఉన్నాం. ఏ సూర్యుడు అంటే నీతి సూర్యుడు లేక వెలుగు. ఆది కాండంలో అస్తమయము ఉదయం కలగగా వెలుగు కలిగెను అనేటటువంటి ఆ ఉదయ అస్తమయాలకు కారణమైనటువంటి సూర్యుడు ఈ సూర్యుడు కాదు. 24 గంటలు ఒకసారి భూమి చుట్టూ తిరిగేటటువంటి సూర్యుడు కాదు. కొన్ని వేల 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 సంవత్సరాలకు ఒక్కసారి అస్తమయం ఉదయం కలిగేటటువంటి నూతి సూర్యుడు అన్నమాట. కాబట్టి ప్రియులారా, మనం ఆ లెక్కల ప్రకారంగా మనం చూసుకుంటే అప్పటికే సృష్టికి ప్రసవ వేదనలు ఆరంభమైనట్లు అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడతారు. మనం గమనించాం, ఆ విషయాన్ని కూడా మనం చూసుకున్నాం. తర్వాత రాత్రి చాలా గతించి పగలు సమీపంగా ఉన్నదంటాడు. మరి ఆనాడు సృష్టికి మరి కలిగినటువంటి వేదనలు, సృష్టికి ప్రసవ వేదనలని యేసు ప్రభు వారు కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయం 8 వచనము, మార్కు సువార్త 13వ అధ్యాయము, ఇవి వేదనలకు ప్రారంభం అని అంటాడు అనమాట. ఏంటంటే ప్రసవ వేదనలకు ఇవి ప్రారంభములు అని అన్నాడు అనమాట. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, యుద్ధ సమాచారాల గురించి మీరు వినబోతున్నారు. ఇప్పుడు యుద్ధాలే జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి యుద్ధములు, యుద్ధ సమాచారముల గురించి మీరు వినబోతారని యేసు ప్రభు వారు చెప్పారు. అక్కడ యుద్ధంలో రెండు యుద్ధాలు మనం చూస్తాం. మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం, తర్వాత యుద్ధ సమాచారం, ఇప్పుడు మనం వింటున్నటువంటి యుద్ధ సమాచారం. అంతేకాకుండా ఆ వేదనలు కూడా తీవ్రమైపోయినట్లుగా మనం ఇప్పుడు గమనించగలుగుతున్నాం. ఎందుకంటే మునుపెన్నడు కని వినుగని రీతిలో, కని విని ఎరుగనటువంటి రీతిలో ఈనాడు భయంకరమైనటువంటి వర్షములు, తర్వాత క్లౌడ్ బరస్టులు అని చెప్పేసి మరి మనం ఎన్నడూ విననటువంటి సంగతులు, ఎప్పుడూ ఇలాంటి భయంకరమైనటువంటి సునామీలు కానీ, వరదలు కానీ మునుపెన్నడు మనం చూడనటువంటి రీతిలో ఊర్లు ఊర్లు కొట్టుకొని పోయేటటువంటి భయంకరమైనటువంటి అకాలపు వర్షాలు ఇవన్నీ మనం చూస్తున్నామంటే ఆకాశంలో శక్తులు కదిలించబడి మరి అక్కడక్కడ భూకంపాలు, ఈ కరువులు, ఇవన్నీ కూడా వేదనలు తీవ్రమైపోయినాయి, ప్రసవ వేదనలు తీవ్రమైపోయాయి అనమాట. ఏ సమయంలోనైనా సరే బిడ్డ పుట్టొచ్చు, అంటే సూర్యుడు ఉదయించవచ్చు అన్నమాట. ఏ సమయంలోనైనా సరే ఆదివారం రావచ్చు ప్రియులారా. ఆదివారం అని మనకు తెలియొస్తుంది అన్నమాట. ఎప్పుడైతే ఆ నిజమైనటువంటి వెలుగు వస్తుందో అప్పుడు ఇవన్నీ కూడా వెలవెలపోతాయి. ఇప్పుడున్నటువంటి సూర్యచంద్రులు ఇవన్నీ కూడా ఆ వెలుగు ముందు ఎందుకు పనికి రాకుండా పోతాయి అన్నమాట. కాబట్టి ఆ నీతి సూర్యుడు ఉదయించేటటువంటి సమయంలో మనం ఉన్నామన్నమాట. కనుక ప్రియులారా, అది ఎప్పుడు అనేటటువంటి విషయం మనకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా మనం ఇప్పుడు ప్రభువు రాకడ దినాల్లో మనం ఉంటున్నామనేటటువంటి విషయాన్ని మాత్రం మనం స్పష్టంగా గ్రహించుకోవాలి. ఈ విషయంలో అనేకమైనటువంటి భిన్నమైనటువంటి బోధలు మనం ఆలకిస్తున్నాం. కొందరైతే ఏకంగా డేట్స్ కూడా చెప్తున్నారు. సెప్టెంబర్ నెల 23వ తారీఖున యేసుక్రీస్తు రెండవ రాకడ జరుగుతుందని, ర్యాప్చర్ జరుగుతుందని, ఇలాగా ఎన్నెన్నో వీడియోలు మనము గమనించగలుగుతున్నాం ప్రియులారా. దీని గురించి మనం ఆలోచన చేస్తే అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇద్దరు సాక్షులు ఉన్నారు, మళ్ళీ 7 ఏళ్ల శ్రమకాలం అంటున్నారు. ఇవన్నీ మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఇది మన ఆలోచనలకు అందేటటువంటి విషయాలు కాదు. ఇవి నమ్మశక్యమైనటువంటి సంగతులు అసలు కానే కాదు. అసలు దానియేలు గ్రంథం ప్రకారంగా మనం ఇంకా ప్రారంభంలోనే ఉన్నాం. ఇంకా 7వ వారం పూర్తి కాలేదు.
70 వారముల కాలజ్ఞానంలో దేవుడు మనకిచ్చినటువంటి టైం లైన్లో ఇంకా 7వ వారం పూర్తి కాలేదు. ఆ 70 వారములను దేవుడు 3 భాగాలుగా చేసినట్లు మనం గమనించగలుగుతాం. దానియేలుతో మాట్లాడతాడు. ఈ 70 వారములు విధించబడ్డాయంటే మరి తిరుగుబాటును మాన్పడానికి, తర్వాత యెరూషలేమును అభిషేకించడానికి 70 వారములు పట్టునని చెప్పేసి అక్కడ దేవుడు దానియేలు గ్రంథంలో దానియేలు చూసినటువంటి దర్శనంలో ఉన్నటువంటి భావాన్ని చెప్తాడన్నమాట. అందులో మొదటి 7 వారములు అయిపోయిన తర్వాత అభిషక్తుడగు అధిపతి వస్తాడంట. అభిషక్తుడగు అధిపతి వస్తాడన్నమాట. అంటే క్రీస్తు రెండవ రాకడనమాట. అది అభిషక్తుడగు అధిపతి వస్తాడు. అది యాక్చువల్గా మరి 2000 సంవత్సరాల నాడే జరిగిపోవాలి. ఏలియా వచ్చిన సమయంలోనే, ఏలియా యోహానుగా వచ్చినటువంటి సమయంలోనే అది అభిషక్తుడు అనేటటువంటి అధిపతి వచ్చి ఉండాల్సిందనమాట. కానీ ఆయన తనకున్నటువంటి అనుభవ జ్ఞానం చేత తెల్లారక మునిపే ఉన్నటువంటి ఈ తెల్లవారుజామును ఆయన ఈ తెల్లవారుజామును ఆయన తన యొక్క మహాకృప చేత ఏం చేశాడంటే మనుషులందరినీ రక్షించడానికి మరి కొంత వ్యవధిని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తాం. ఆ విషయాన్ని వివరముగా మీకు ముందు వీడియోలో నేను వివరిస్తానన్నమాట. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు మనము ఈ దేవుని లెక్కల ప్రకారంగా మనము 7 దినములు అయిపోయిన తర్వాత మరలా పట్టణము, ప్రాకారములు, కందకములు ఇవన్నీ కూడా మరలా కట్టబడతాయి. ఇప్పుడు అన్నీ మనం ఆ వార్తలు ఇప్పుడు వింటూ ఉన్నాం ప్రియులారా. మూడవ మందిరం అని చెప్పేసి అని మనం వింటున్నాం. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే త్వరగా గతించేటటువంటి సమయమునందు, త్వరగా గతించిపోయేటటువంటి సమయముల యందు ఇవన్నీ కూడా పునర్నిర్మాణం చేయబడతాయని 62 వారముల భాగములో ఆ విషయాలు ప్రస్తావించబడ్డాయి. అంటే ఈ కాలము, ఆ దేవుని కాలములు వేరు, మన కాలములు వేరు అన్నమాట. త్వరగా గతించిపోయేటటువంటి కాలములు ఎలాగుంటాయి? ఇప్పుడు ప్రభు దినం వచ్చేస్తే ఇక ఇప్పుడు మనం 24 గంటల రోజులు అనేటటువంటి మనం చూడలేము. మరి ఆ దినములో జరిగేటటువంటి ఆ సమయములే త్వరగా గతించేటటువంటి సమయాలుగా మనం గ్రహించుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా వివరముగా ముందు ముందు మనము ఆలోచన చేసుకుంటాం. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు మనము ఈవేళ ప్రధానంగా మనం ఏం ఆలోచన చేసుకుంటున్నాము అని అంటే, యేసుక్రీస్తు వారి రెండవ రాకడ అనేటటువంటిది మరి జరగబోయేటటువంటి కాలంలో మనము ఉన్నాము ప్రియులారా. ఏ క్షణమైనా ఇప్పుడు నీతి సూర్యుడు మనకు ప్రత్యక్షం కావచ్చు. ఆ నీతి సూర్యుడు ఉదయించేటటువంటి సమయంలో ప్రపంచంలో అనేకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి ప్రియులారా. ఆయన ఉదయించటంతోనే, ఆ వెలుగు ప్రకాశించటంతోనే క్షయమైనటువంటిది అక్షయతను ధరిస్తుందన్నమాట. కాబట్టి ప్రియులారా, ఆ సమయంలోనే ప్రపంచంలో అనేకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పుడు అవి మనము గమనించగలుగుతున్నాం. అనేకమైనటువంటి మార్పులు ఇవాళ సృష్టిలో మనము చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి రెండవ రాకడ అనేటటువంటిది అది అతి సమీపముగా ఉందనేటటువంటి విషయాన్ని మనము ఖచ్చితంగా గ్రహించుకోవాల్సినటువంటి అవసరత ఉంది. అయితే దీనికి ముందు ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయండి. అబద్ధపు క్రీస్తు రావాలని చెప్పి, ఆ తర్వాత ఇద్దరు సాక్షులు రావాలని చెప్పేసి, ప్రభు వచ్చినటువంటి సమయంలో సంఘం ఎత్తబడి మధ్యాకాశంలో ఉంటుందని, ఇవన్నీ కూడా మనం వింటున్నాం. కానీ వీటికి సరైనటువంటి ఆధారాలు ఏమీ లేవు ప్రియులారా. ఇద్దరు సాక్షులు వచ్చేటటువంటిది నిజమే, కానీ ఎప్పుడు వస్తారంటే వాళ్ళు కాలాంతమందు వస్తారు. నీ కాలాంతమందు నీ వంతులో నీవు నిలబడదు అని చెప్పేసి దానియేలుకు దేవుడు చెప్తాడు. అలాగే యోహానుకు కూడా దేవుడు చెప్తాడు. మోస్ట్లీ ఒకవేళ ఇద్దరు సాక్షులు వాళ్ళే అయి ఉండొచ్చునేమో, లేకపోతే మోషే ఏలియాలు అయి ఉండొచ్చునేమో, లేకపోతే ఇంకా ఆనోకందులో ఆ ఇద్దరిలో ఒకరు అయి ఉండొచ్చునేమో, లేక భూమి ఆకాశం అనేటటువంటి వాళ్ళు ఇద్దరు సాక్షులుగా వస్తారేమో, మనకు తెలియదు. కాబట్టి ఇద్దరు సాక్షులు ఎప్పుడు వస్తారంటే చివరి వారంలో వస్తారు. చివరి 70వ వారములోని అర్ధభాగంలో వాళ్ళు వస్తారు. 3.5 సంవత్సరాల కాలంలో వాళ్ళు వస్తారన్నమాట ఇద్దరు సాక్షులు అనేటటువంటి వారు. వాళ్ళు ఇప్పుడు కాదు. కాబట్టి తర్వాత యేసుక్రీస్తు వారు ఈ లోకమునికి వచ్చినప్పుడు ఆయన ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ఆయన దిగి వస్తున్నప్పుడు క్రీస్తునందు నుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులైనటువంటి వారు, సజీవులుగా ఉన్నటువంటి వారు మార్పు పొంది ఆయన ఎదుర్కోవడానికి మేఘముల మీద ఆకాశ మండలమునకు కొనిపోబడతారని మనము తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో మనం గమనించగలుగుతాం. 4వ అధ్యాయం 16 వచనంలో మనం చూడగలుగుతాం. అది చాలామంది ఏమనుకుంటున్నారంటే సంఘం ఎత్తబడుతుందని, 7 ఏళ్ళు మధ్యాకాశంలో ఉంటుందని చెప్పేసి అనేకులు బోధిస్తున్నారు. ఆ బోధ చాలా ప్రచారంలో ఉంది. చాలామంది కూడా దాని మీద పాటలు కూడా రాసుకొని పాటలు కూడా పాడుకుంటున్నారు ప్రియులారా. వాస్తవానికి 7 ఏళ్ళు మధ్యాకాశంలో ఉంటారనేటటువంటి మాట బైబిల్లో ఎక్కడా లేదు ప్రియులారా. సంఘం ఎత్తబడుతుంది అనేటటువంటి మాట బైబిల్లో ఎక్కడా లేదు. ఒకవేళ నిజంగా మరి మహాశ్రమలే వచ్చేస్తే, లోకారంభము నుండి ఇప్పటి వరకు అటువంటి శ్రమలు ఎప్పుడు కలగలేదు, ఇక ముందు ఎన్నడూ కలగవని చెప్పేసి ప్రభువు చెప్పినటువంటి మాటను బట్టి మనం చూస్తే ఆ మహాశ్రమ కాలములలో సంఘం ఎత్తబడుతుందని అక్కడ రాయబడలేదు. అయితే ఏర్పరచబడి వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడ్డాయని చెప్పేసి మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలోని కూడా వెళ్ళి చూస్తే మిడతలు వచ్చినప్పుడు ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని ముద్ర కలిగి ఉన్నారో వారిని మాత్రం అవి ముట్టవు. గడ్డిని ఈ దేవుని ముద్ర లేనటువంటి వారికే కానీ లోకములో దేనికి హాని చేసేటటువంటి అధికారము ఆ మిడతలకు ఇచ్చినట్లుగా మనం చూడటం. అంటే భూమి మీద దేవుని బిడ్డలు ఉన్నారని కదా మనకు అక్కడ అర్థం. ఆ తర్వాత యేసుప్రభు వారు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడ్డాయి, అలా చేయబడకపోతే ఏ శరీరియు తప్పించుకొనలేడు అనేటటువంటి మాటలు మనం చూస్తున్నాం. అంటే శ్రమలు యేసుప్రభు వారు ప్రత్యక్షమయ్యేటటువంటి సమయంలో భూమి మీదకి వచ్చేటటువంటి శోధన కాలంలో, ఆ మహాశ్రమ కాలంలో, ఆ మహాశ్రమలు అనుకుంటున్నాం మనం, ఆ శ్రమ కాలములో సంఘము భూమి మీదనే ఉంటుందన్నమాట. అంత మహాశ్రమలు వస్తాయనడానికి కూడా మనకు వీల్లేదు. ఎందుకోసం అంటే యోవేలు గ్రంథంలో మరి ప్రభు దినాన్ని గురించి మాట్లాడుతూ, ప్రభు దినమందు కలిగేటటువంటి దేవుని ఉగ్రతను గురించి మాట్లాడుతూ యోవేలు ప్రవక్త ఏమంటాడంటే, ఒకవేళ మీరు మీ వస్త్రములుగాక మీ హృదయములు చింపుకొని మీరు మారు మనసు పొంది ఆయన తట్టు తిరిగినట్లయితే ఆయన తన ఉగ్రతను విరమించుకోగలుగుతాడు. విరమించుకోవడాన్ని ఎవరు చెప్పగలరు అని అంటాడు. చూడండి, చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి మరి ఆ మహాశ్రమలను గురించినటువంటి విషయం కూడా మనము బైబిల్లో ప్రస్తావించబడినట్లుగా, అంటే యెహోవా దినం ఇలా ఉంటుంది, కొలిమి కాలినట్లుగా అది కాలుతుంది అనేటటువంటి ఆ సంగతులు యాజ్ it ఈస్గా జరగాలని వీలు ఏమి లేదు. జరగాలనేటటువంటి మరి ఖండితమైనటువంటి ఆధారాలు మనకేం కనిపించవు. ఎందుకోసం అంటే ఆయన ఒకవేళ తన ఉగ్రతను ఆయన తక్కువ చేయవచ్చు. ఎందుకంటే ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు, మనుషులు దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన తన ఉగ్రతను తగ్గించవచ్చు. నినివే పట్టణాన్ని కాలుస్తానని చెప్పినటువంటి ఆయన వాళ్ళు మారు మనసు పొందిన తర్వాత దాన్ని విరమించుకున్నాడు కదా. అలాగే ఇక్కడ ఏమంటాడంటే యెహోవా దినము వచ్చుచున్నదని మాట్లాడతాడు. యెహోవా దినము వచ్చున్నది, ఉరుము వలె వస్తున్నది, ఆయన గర్జిస్తూ వస్తున్నాడని మాట్లాడుతూ ఏమంటాడంటే యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళజాలిన వాడేవాడు అని చెప్పేసి మాట్లాడుతూ 2వ అధ్యాయం 11వ వచనములో 13వ వచనంలో ఏమంటాడంటే మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడుని చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణము మీకు దీవెనగా అనుగ్రహించు. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? కాబట్టి సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినమును నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి. ఇప్పుడు జరుగుతున్నది అదే కదా, ఆ పని మీదనే కదా యోహాను వచ్చింది. కాబట్టి ఒకవేళ ఆ మార్పు జరిగిందంటే ఒకవేళ ఆయన తన యొక్క ఉగ్రతను ఆయన తగ్గించవచ్చనే విషయాన్ని కూడా మనము చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పానంటే 7 ఏళ్ళు శ్రమకాలం ఉంటుందని, 7 ఏళ్ళు మధ్యాకాశంలో ఉంటారనేటటువంటి మాట మనకు ఎక్కడ ఆధారం లేదు. దానియేలు గ్రంథంలో 70 వారములలోని ఆఖరి వారంలో, ఆ చివరి వారంలో జరిగేటటువంటి సందర్భము ఇప్పుడు అది మనకు అవసరమైనటువంటి అంశం కాదు అది. కాబట్టి ప్రియులారా, ఆ విషయాలు కూడా మనము నేను ఈ వీడియోల ద్వారా ఆ సంగతి 70 వారముల గురించినటువంటి సంపూర్ణమైనటువంటి వివరణ వాక్యానుసారంగా మనము ధ్యానము చేసుకుంటాం. అయితే ఈ సమయంలో ప్రియులారా, ఈరోజు ప్రధానంగా నేను మాట్లాడబోతున్నటువంటి అంశం ఏంటంటే, నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఇక మూడవ వీడియోకు నేను వచ్చేదాన్ని. మూడవ వీడియోలో మనం చూడబోయేటటువంటి అంశం ఏంటంటే, ఈ తెల్లవారుజాములో లేక ఈ క్రీస్తు శకం 2025 సంవత్సరాల టైంలో ప్రభువు ప్రత్యక్షమయ్యేటటువంటి దినాన్ని మనము ఎలా అంచనా వేయగలుగుతాం? తారీఖును మనం చెప్పలేము కానీ, గడియను మనం చెప్పలేము కానీ, ఖచ్చితంగా మనము అతి సమీపముగా ఉన్నాం, చాలా దగ్గరలో ఉన్నామనేటటువంటి విషయాన్ని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవడానికి బైబిల్లో ఆధారాలు ఉన్నాయి. ఆయన ఇచ్చినటువంటి 2 దేనారాలు 2000 సంవత్సరాలకు సాదృశ్యం. దేనారం అంటే ఒక దినానికి సరిపడేటటువంటి ఆహారం.
ఇంకా ఏమైనా ఖర్చు చేసినట్లయితే మరలా వచ్చినప్పుడు ఇస్తానని. అంటే రేపు రెండవ రాకడ జరిగినప్పుడు, అంటే 2000 సంవత్సరాలు కాకుండా మానవుల రక్షణార్థమై ఇంకా కొంతకాలం వ్యవధి ఉంటే అది వచ్చినప్పుడు చెల్లిస్తానన్నాడు. ఇప్పటికే చాలామంది హతసాక్షులు అవుతున్నారు. వారి రక్తం ద్వారా ఈ ఎక్స్ట్రా సంవత్సరముల యొక్క కాలము పొడిగించబడుతుంది. అంటే యజ్ఞము ద్వారా కాలం అనుగ్రహించబడింది, యజ్ఞము ద్వారా అన్నము అనుగ్రహించబడింది, యజ్ఞము ద్వారా మనకు గాలి అనుగ్రహించబడుతుంది. యేసుక్రీస్తు యొక్క యజ్ఞ ఫలితమే ఈ కృపాకాలం అన్నమాట. కాబట్టి ప్రియులారా, అంతేకాకుండా హోషేయ గ్రంథములు, హగ్గయి గ్రంథములు కూడా మనం చూస్తామన్నమాట. ఏమని చూస్తామంటే హోషేయ గ్రంథములు కూడా మనం చూడగలుగుతాం, పాత నిబంధన గ్రంథాలు మనం చూడగలుగుతాం, యెహోషువ గ్రంథములు కూడా మనం చూడగలుగుతాం. 2 దినములు అయిన తర్వాత ఆయన వస్తాడనేటటువంటి మాట. మీరు నడిచినటువంటి త్రోవ ఇప్పుడు ఇంతకుముందు నడిచినటువంటి త్రోవ కాదు అది. ఈసారి వీడియోలో ఆ రెఫరెన్స్లు సహా ఆ సందర్భాన్ని మనము పోల్చుకొని ప్రభు అనుగ్రహించినటువంటి కృపాకాలానికి పోల్చుకొని దాన్ని మనము వ్యాఖ్యానం చేసుకుంటాం. వాక్యాధారంతోనే మనం వ్యాఖ్యానము చేసుకుంటాం ప్రియులారా. అంతేకాకుండా అపోస్తలుడైనటువంటి పేతురు గారు చెప్పినటువంటి మాటను బట్టి మనం చూస్తే ప్రభువు దృష్టికి 1000 సంవత్సరాలు ఒక దినము అనేటటువంటి విషయాన్ని మనం అక్కడ గమనించగలిగినట్లయితే 2000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయన రావాలి. ఎందుకంటే 2 దేనారాలు ఇచ్చింది ఆయన, 2000 సంవత్సరాలు ఆయన టైం ఇచ్చాడు. అయితే 2000 సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి. అయితే 2000 పూర్తి అయిపోయిన వెంటనే వస్తానని చెప్పలేదు ఆయన. 2 దినాలు 2 దేనారాలు అయిపోయిన వెంటనే వస్తానని చెప్పలేదు. నేను వచ్చే టయానికి ఇంకా ఒకవేళ ఈ 2 దినాలు అయిపోయి ఇంకా ఏమైనా ఖర్చు చేసినట్లయితే ఆ తగిలినటువంటి దాన్ని మరలా నేను వచ్చినప్పుడు నీకు ఇస్తానన్నాడు. కాబట్టి మరి మేజర్గా 2 దేనారాలు అనేటటువంటి అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు మిగిలినటువంటిది కేవలం ఇప్పుడు కొసరు కాలంలో మనం ఉంటున్నాం అన్నమాట. అలాగే ప్రవక్తల గ్రంథములో మనం చూస్తాం, హోషేయ గ్రంథములో మనం హోషేయ గ్రంథములు అనుకుంటాను ఏముంటుందంటే ఇక 2 దినములైన తర్వాత ఆయన వస్తాడనేటటువంటి మాట మనం అక్కడ గమనించగలుగుతాం. అంటే మనల్ని సంపూర్ణులుగా చేస్తాడనేటటువంటి మాటను మనం చూస్తాం. ఇప్పుడు ఈ వీడియోలో నా అంశం అది కాదు కాబట్టి నేను ఇప్పుడు ఆ రెఫరెన్స్ మీకు తీయట్లేదు. నెక్స్ట్ వీడియోలో ఆ సంగతులన్నీ కూడా వివరంగా మనము చెప్పుకుంటాం, చాలా వివరంగా మనం చెప్పుకుంటాం. అలాగే అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడా కొన్ని మరి మనం అర్థం చేసుకోగలిగేటటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సత్యాలు ఆయన సూచనలు ఇచ్చాడు. ఎందుకోసం అంటే మనము అలర్ట్గా ఉండడానికి కోసం. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో ఈ రెండవ వీడియో ద్వారా ఒకసారి మనం క్రిందటి వీడియోలో చేసుకున్నటువంటి విషయాలను కొద్దిగా వాటిని మనము టచ్ చేసుకుంటూ ఇప్పుడు మనము చాలా సమీపంలో ఉన్నాం, ప్రభువు రాకడకు చాలా సమీపంలో ఉన్నాం. క్రిందటిసారి నేను ఒక విషయం కూడా చెప్పాను అన్నమాట. నీతి సూర్యుడు ఉదయించిన తర్వాత మనకు కనిపించడానికి 2000 సంవత్సరాలు పట్టవచ్చు, లేకపోతే ఈ 2020 30 సంవత్సరాలు పట్టవచ్చు, 2040 సంవత్సరాలు పట్టవచ్చు, మనకు తెలియదు. ఆ దినమంటూ మనకు తెలియదు అన్నమాట. కాబట్టి ఏ టైంలోనైనా సరే ప్రభు యొక్క రాకడ సంభవించవచ్చు. మన టైంలోనే సంభవించవచ్చునేమో, లేకపోతే మన తర్వాత మన పిల్లల టైంలోనైనా సంభవించవచ్చునేమో, మనకు తెలియదు. కానీ విషయాలన్నీ మనం ఆలోచన చేస్తే మాత్రం ఈ రేపు రావచ్చు, లేకపోతే ఈరోజు రాత్రి రావచ్చు. నేను ఇప్పుడు రాత్రి చేస్తున్నాను ఈ వీడియో, తెల్లవారుజామున ఎప్పుడైనా రావచ్చు. మన కాలంలో మన కాలానికి ఏంటంటే సంవత్సరాలు, రోజులు, నెలలు. కానీ దేవుడి కాలం ప్రకారంగా ఏంటంటే జాము అన్నమాట. ఇప్పుడు ఆయన దినం తెల్లవారుజాములో ఉన్నాం మనం. ప్రభు లెక్కల ప్రకారంగా ప్రభు దినమందు తెల్లవారుజాములో మనం ఉన్నాం. అంటే ఆదివారం తెల్లవారుజామున మనం ఉన్నాం. అంటే ఆది కాండములో మరి అస్తమయం ఉదయం కలిగినటువంటి ఆ రోజులు మనం లెక్కేసుకుంటే ఇప్పుడు ఏడవ దినం ఇంకా పూర్తి కాలేదు. ఏడవ దినం పూర్తి అయిపోతే అప్పుడు కొత్త వారం ఆరంభమవుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆ లెక్కల ప్రకారంగా మనము ప్రభువు దినమందు తెల్లవారుజాములో మనం ఉన్నాం. ఆయన ఏ జాములో వస్తాడో మనకు తెలియదు అంటాడు మార్కు గారు. ఆయన తెల్లవారుజామున వస్తాడు, కోడి కూసే జాము అయిపోయింది, కోడి కూసేటటువంటి జాము అయిపోయింది. తెల్లవారుజామున వస్తాడేమో, మధ్యాహ్నం వస్తాడేమో, లేకపోతే సాయంకాలం వస్తాడేమో, ఎప్పుడు వస్తాడో ప్రభు మనకు అది తెలియదు. కానీ ప్రభు దినము ప్రత్యక్షమైనప్పుడు ఆ దినమునకు మనము తట్టుకోగలగాలి. ఆ దినము యొక్క ప్రకాశానికి, ఆ దినము యొక్క వెలుగుకు మనం మాడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. అది తీక్షణమైనటువంటి అగ్నిగా ఉంటుందని చెప్పేసి మనం గమనించగలుగుతున్నాం. ఆ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో ప్రభు దినం ఎలా ఉంటుంది, దేవుడు దాన్ని ఏమైనా కంప్రెస్ చేశాడా, చేస్తాడా, దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అనేటటువంటి సంగతిని నెక్స్ట్ వీడియోలో ప్రియులారా వాక్యాధారాలతో మీ ముందుకు తీసుకుని వస్తాను. మీరు కూడా ఈ సంగతులు ఆలోచన చేయండి. తర్వాత మీకేమైనా ప్రశ్నలు ఉన్నట్లయితే, మీకేమైనా ఇందులో ఏమైనా ఆలోచనలు వచ్చినట్లయితే ప్రేమ చేత మీరు నాతో పంచుకోవచ్చండి. మీ ఆలోచనలు కూడా నేను తీసుకుంటాను. ఎందుకోసం అంటే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతి ఇస్తాడు కదా. ఆయన కృపావరాలు రకరకాలుగా ఉన్నాయి కదా. కొందరికి బుద్ధివాక్యము, కొందరికి జ్ఞానవాక్యము, ఈ రకంగా దేవుడు కృపావరాలు అనుగ్రహించాడు. కాబట్టి మనమందరం కలిసి ఈ విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కలిగి ప్రపంచాన్ని ప్రభువు రాకడ కొరకై మనం సిద్ధపరచడానికి మనం ప్రయత్నం చేద్దాం. మరి నా ఫోన్ నంబర్ కూడా ఇందులో ఉంటుంది ప్రియులారా. మీరు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడవచ్చు దయచేసి. కాబట్టి ఇంతవరకు మీరు ఈ మాటలు విన్నందుకు మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి విన్నటువంటి అంశాలలో మీకేమైనా తోచినట్లయితే, మీకేమైనా వేరే తలంపులు కలిగినట్లయితే, లేకపోతే ప్రశ్నలు ఉన్నట్లయితే, ఇది ఇలా కాదు అలా కాదని మీకు అనిపించినట్లయితే దయచేసి మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడవచ్చండి. మరి ప్రత్యేకంగా వీడియోలు ఏం పెట్టవలసినటువంటి పని లేదు. ఎందుకోసం అంటే నేను దాక్కోవటం లేదు. అది ఎందుకంటే మనము దేవుని బిడలము కాబట్టి మీకేమైనా ఇందులో డౌట్లున్నా, లేకపోతే ఏమైనా కొత్త తలంపులు మీకేమైనా కలిగినా మీరు నాతో పంచుకోవచ్చని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ సమయంలో ఈ మాటలు వినందుకు మీకు వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని మనము ముగించుకుందాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక.